ఉపాధ్యాయ దినోత్సవం, గురు పూజ దినోత్సవం సందర్భంగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న గురువులందరికీ కూడా ప్రత్యేక వస్త్రాలు ఒక గిఫ్ట్ గా పంపించారు. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయుల ఆనందాలకి అవధులు లేవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఊహించిన విధంగా పిఠాపురం నియోజకవర్గంలో Gollaprolu కావచ్చు, పిఠాపురం కావచ్చు, Chebrolu కావచ్చు, ఈ యొక్క ప్రాంతంలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ పాఠశాలలో, అదేవిధంగా కళాశాలలో ఉన్న ఉపాధ్యాయులకి, లెక్చరర్స్ అందరికీ కూడా ఈ ప్రత్యేక వస్త్రాలు దాదాపు రెండు వేల నుంచి నాలుగు వేల మందికి ఈ వస్త్రాలు పంపించినట్లుగా అయితే మాత్రం సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయులంతా కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ పిఠాపురం ప్రాతినిధ్యం వహించి నుంచి కూడా పిఠాపురానికి పెద్దపీట వేస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రధాన ఇందులో చూసుకుంటే మొన్న జరిగిన వరలక్ష్మి వ్రత పూజలో కూడా దాదాపుగా ఐదు వేల నుంచి పదివేల మంది మహిళలకు చీరలు పంపిణీ చేయడం, అదేవిధంగా ఈ రాఖీ పండుగ రోజు ఎవరైతే రా మహిళలు ఉన్నారో మహిళలకు, అదేవిధంగా వితంతువులకు కూడా నేను అండగా నేను ఉన్నాను అన్న విధంగా రాఖీ పండుగ రోజు చీరలు పంపిణీ చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. తాజాగా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ పాఠశాలలో, కళాశాలలో ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా పవన్ కళ్యాణ్ వస్త్రాలు సంబంధించిన బట్టల కిట్లను అయితే పంపిణీ చేశారు. దానికి సంబంధించిన కోఆర్డినేషన్ అంతా కూడా ఒక దాదాపు Gollaprolu, Chebrolu, పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మండల గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఈ పంపిణీ కార్యక్రమం అయితే మాత్రం నిర్వహించారు. దీంతో ఉపాధ్యాయులంతా కూడా హ్యాట్సాప్ పవన్ కళ్యాణ్ అన్న విధంగా అయితే మాత్రం చెబుతున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. ఒక రకంగా హర్షాతిరేకాలు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఏపీలోనే పిఠాపురం నియోజకవర్గం అత్యధిక నియోజకవర్గంగా పవన్ కళ్యాణ్ దేశ స్థాయిలో గుర్తింపు ఉండే విధంగా అభివృద్ధి చేస్తానని గతంలోనే గెలిచిన విధంగా మాట ఇచ్చారు. ఆ విధంగానే దూసుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఒక పక్క అభివృద్ధి, అదేవిధంగా సమస్యలు, అక్కడ ఏదైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళని పైకి తీసుకొచ్చే విధంగా కూడా పవన్ కళ్యాణ్ దృష్టి సారిస్తూ ఉన్నారు. తన సొంత డబ్బులతో వికలాంగులకి డబ్బులు ఇవ్వడం, అక్కడ ఏదైనా సమస్య ఉందనే హ్యాష్ ట్యాగ్ చేసి పవన్ కళ్యాణ్కి విషయం తెలియజేస్తే ఖచ్చితంగా వారికి సమాధానం రావడమే కాదు, వారిని ఆదుకుంటున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఈ రకంగా చూసుకున్నట్లయితే మొత్తానికి పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు ఒక రకంగా అదృష్టవంతులే అని చెప్పుకోవాలని చెప్పి కూడా పలువురు పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. తాజాగా ఉపాధ్యాయ దినోత్సవం అయితే మాత్రం పవన్ కళ్యాణ్ ప్రస్తుతం బిజీ షెడ్యూల్ నేపథ్యంలో పిఠాపురం రాలేనప్పటికీ కూడా ఈ ప్రభుత్వ పాఠశాలలో సంబంధించిన టీం అంతా కూడా చేరుకుంది. చేరుకునే ఉపాధ్యాయులు అందరికీ కూడా ఈ ప్రత్యేక ఈ వస్త్రాలకు సంబంధించిన కిట్లు పంపిణీ చేసే పనులు అయితే మాత్రం నిమగ్నమయ్యారు. దీంతో thanks to deputy C M sir అంటూ కూడా వాళ్ళంతా కూడా పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఈ పవన్ కళ్యాణ్ ఆ ప్రాంతంలో గెలవడం మా అదృష్టం అన్న మాదిరిగా కూడా ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ముఖ్యంగా పిఠాపురం అభివృద్ధి చూసుకుంటే కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయంటూ కూడా జనసేనకు సంబంధించిన ముఖ్య నేతలు చెబుతున్నారు. ఉప్పాడ బీచ్ రోడ్డు అభివృద్ధితో పాటు ముఖ్యంగా ప్రభుత్వ సంబంధించిన ఏదైతే ఆసుపత్రి ఉందో దాని అభివృద్ధి, అదేవిధంగా ముఖ్యంగా ఈ ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అభివృద్ధి, ఇలా దాదాపు గతం నుంచి జరిగిన ప్రాజెక్ట్ పనులు, అంటే వాటర్ లెవెల్ వచ్చి కొట్టుకుపోయిన పరిస్థితులు గతంలో ఉండేవి. అక్కడ కూడా ప్రాజెక్టుల నిర్మాణానికి సంబంధించి ఇలా దాదాపు కోట్లాది రూపాయలతో పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి పనులు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. మరో పక్కంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఒక పండగ వచ్చినా, ఒక విశేషం వచ్చినా అక్కడ ఖచ్చితంగా అక్కడ ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్న మహిళలు కావచ్చు, ఒక ప్రత్యేకమైన గిఫ్ట్లు కూడా పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ పంపించడం ఒక రకంగా పండుగ వాతావరణమే పిఠాపురం నియోజకవర్గం ఉందని చెప్పుకోవచ్చు. గురు పూజ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరూ కూడా డిప్యూటీ సీఎం కు thank you deputy C M, deputy C M sir అంటూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి పిఠాపురంలో కనిపిస్తుంది.